కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా పోలీసులు బలమైన సాక్ష్యాలను ఇప్పటికే కొంత సేకరించారు. సాంకేతిక ఆధారాలను సైతం స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు సత్యవర్ధన్ విజయవాడ కోర్టులో న్యాయమూర్తి ముందు వాంగ్మూలం ఇచ్చారు. అటు బెయిల్ సహా ఆహారం ఇంటి నుంచి తెచ్చుకునేందుకు అనుమతించాలని కోరుతూ వంశీ దాఖలు చేసిన పిటిషన్పై విజయవాడ కోర్టు ఇవాళ విచారణ జరిపే ఛాన్స్ ఉంది. అపహరణ దాడి కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా పోలీసులు బలమైన సాక్ష్యాలు సేకరిస్తున్నారు. సాంకేతిక ఆధారాలన్నీ పక్కాగా తీసుకుంటున్నారు. ఇప్పటికే హైదరాబాద్ రాయదుర్గంలో వంశీ నివసిస్తున్న గేటెడ్ కమ్యూనిటీ వద్ద సీసీ కెమెరాల్లో ఫుటేజ్ని తీసుకున్నారు. ఇందులో పలు కీలక ఆధారాలు లభించాయి. సత్యవర్ధన్ను విశాఖకు తీసుకెళ్లి తొలుత చేబ్రోలు శ్రీనుకు చెందిన ఫ్లాట్లో ఉంచారు. అనంతరం హోటల్కు తరలించారు. ఈ రెండు చోట్ల సీసీ కెమెరాల్లో వంశీ అనుచరులు సత్యవర్ధన్ను తీసుకెళ్తున్న దృశ్యాలు నమోదయ్యాయి. వీటిని విజయవాడ నుంచి వెళ్లిన ప్రత్యేక బృందం స్వాధీనం చేసుకుంది. ఈ కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న ప్రధాన నిందితుడు వంశీని 10 రోజులు తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేసుకు సంబంధించి ఇంకా చాలా విషయాలు వెలికి తీయాల్సి ఉందని, చాలా మంది నిందితులు దొరకలేదని ఆ పిటిషన్లో వివరించారు. పిటిషన్లో సాంకేతిక దోషాలున్నాయని న్యాయాధికారి చెప్పడంతో వెనక్కి తీసుకుని సరిదిద్ది మళ్లీ దాఖలు చేశారు. అనంతరం ఇరుపక్షాలకు నోటీసులు జారీ చేయాలని న్యాయాధికారి ఆదేశించారు. కేసు 4వ ఏసీజేఎం కోర్టు నుంచి ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టుకు సోమవారం బదిలీ అయింది. వంశీ తరపు న్యాయవాదులు సోమవారం ఎస్సీ ఎస్టీ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు ఎవరినీ బెదిరించాల్సిన అవసరం లేదని, రాజకీయ వ్యక్తిగత కక్షతో ప్రభుత్వం కేసు పెట్టి అరెస్టు చేసిందని పిటిషన్లో వంశీ పేర్కొన్నారు. అనారోగ్య కారణాల దృష్ట్యా కారాగారంలోని ఆహారం బదులుగా ఇంటి భోజనం అనుమతించాలని, వెన్నునొప్పి కారణంగా బెడ్ సౌకర్యం కల్పించాలని వంశీ మరో పిటిషన్ వేశారు. ఇది ఇవాళ విచారణకు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు బాధితుడు సత్యవర్ధన్ స్టేట్మెంట్ను పటమట పోలీసులు రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో న్యాయాధికారి అప్పారావు ఎదుట నమోదు చేయించారు. కోర్టు హాల్ నుంచి అందరినీ బయటకు పంపి సత్యవర్ధన్తో మాట్లాడి నమోదు చేసుకున్నారు. పోలీసులు ఆయన్ను మీడియా కంటపడకుండా కోర్టుకు తీసుకొచ్చి అంతే గోప్యంగా తిరిగి పంపించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ములాఖత్లో వంశీని కలిసేందుకు ఇవాళ ఉదయం జైలుకు రానున్నారు.